కళ్యాణ్ రామ్, విజయశాంతి కాంబినేషన్తోనే ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించిన చిత్రం అర్జున్ సన్నాఫ్ వైజయంతి. మంచి ప్రచారంతో వేసవి సందర్భంగా విడుదల చేసిన చిత్రం తల్లిగా విజయశాంతి, తనయుడిగా కళ్యాణ్ రామ్ పాత్రలతో ఒదిగిపోయారు. అంచనాల్ని రేకెత్తించిన ఈ కలయిక ప్రేక్షకుల్ని ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు చూద్దాం. వైజయంతి విధి నిర్వహణలో రాజీపడని పోలీస్ అధికారి. తన కొడుకు అర్జున్ విశ్వనాథ్ కూడా తనలాగా ఐపీఎస్ కావాలని అనేది వైజయంతి కోరిక. కానీ తల్లి అంటే ప్రాణప్రదంగా భావించే అర్జున్ కూడా ఆ ప్రయత్నంలోనే ఉంటాడు. కానీ ఇంతలో ఒక సంఘటన చోటు చేసుకుంటుంది. అర్జున్ తండ్రి మరణం అర్జున్ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఆ తర్వాత పరిణామాలు అతడిని గ్యాంగ్స్టర్ని చేసేస్తాయి. ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకుని వైజాగ్ని శాసిస్తూ ఉంటాడు అర్జున్. తన కన్న కలలకి భిన్నంగా అర్జున్ జీవిత ప్రయాణం సాగడం చూసిన తల్లి వైజయంతి జీర్ణించుకోదు. అలా ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది. పోలీస్ వీధుల నుండి దూరమై విశ్రాంతి జీవితాన్ని గడుపుతున్న వైజయంతి ప్రాణాలకి ముప్పు పొంచి ఉందని, ఇంతకీ వైజయంతిని వెంటాడుతున్న ఎవరు? ఆ విషయాన్ని తెలిసాక అర్జున్ ఏం చేశాడు? తన తల్లి ప్రాణాల్ని కాపాడటం కోసం ఎంత దూరం వెళ్ళాడో అనేది ఈ సినిమా చూస్తే కానీ అర్థం అవ్వదు. Please watch me.